శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మకర రాశి వారి గురించి కొన్ని ప్రత్యేకమైన విషయాలు, అలాగే ఈరోజు ప్రత్యేకంగా వీరికి ఒకరితో తగాద జరిగే అవకాశం ఉంది, దాంట్లో వీరు పాటించవలసిన ముఖ్యమైన జాగ్రత్తలు, అలాగే అసలు ఈరోజు వీరికి ఏం జరగబోతుంది. మకర రాశి వారికి అక్టోబర్ పది శుక్రవారం అనేది సాధారణమైనటువంటి రోజు కాదండి. ఆ రోజు మీ జీవితంలో ఒక తీవ్రమైనటువంటి పరిణామం చోటు చేసుకోబోతుంది. ఇది ఒక మాట, తగాదా, లేక మౌనమా, లేదా మౌన యుద్ధమా, లేదా ఎవరో మీరు మీకు దగ్గర ఉన్న వ్యక్తా, లేదా ఎందుకు ఈరోజు మీరు వింటున్నటువంటి ఈ యొక్క ఫలితం ఏ విధంగా వస్తుంది, వీరితో తగాదా ఎందుకు జరుగుతాయి, జరుగుతుందంటే ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఇది ఎందుకు జరుగుతుంది, ఆ తగాదా వల్ల ఏమవుతుంది, దాని యొక్క పరిష్కారం ఏమిటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడైనా స్కిప్ చేస్తే మీరు పడవలసిన జాగ్రత్తలు, వినవలసిన ముఖ్యమైన విషయాలు మీకు అర్థం కావు. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి ముందుకు వెళ్ళినట్లయితే గనక మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే స్వామివారి పాదమైనటువంటి శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు మకర రాశి కిందకొస్తారు. ఈ మకర రాశి వారు చాలా ప్రత్యేకమైన వ్యక్తులనే చెప్పాలి. మకర రాశి వారు సాధారణంగా మౌనం స్వభావం కలిగిన వారు. వీరు మాట్లాడేది తక్కువ, కానీ ఆలోచించేది ఎక్కువ. ఒకసారి నిర్ణయించుకుంటే వెనక్కు తగ్గరు. అయితే ఈ యొక్క పట్టుదలే కొన్నిసార్లు సమస్యకు మూలమవుతుంది. వారు భావోద్వేగాల లోపల దాచుకుంటారు, బయటకు కనిపించరు. కానీ ఎవరైనా వారి మనసును దెబ్బతీస్తే ఆ మౌనం మాటల తుఫానుగా మారిపోతుంది. ఆ క్షణంలో వీరి నోటి నుంచి వచ్చే ఒక మాట ఎవ్వరూ కూడా ఊహించని విధంగా, ఎవ్వరూ కూడా ఆపలేని విధంగా ఉంటుంది. వీరు ఎంతైతే మౌనంగా ఉంటారో అంత గట్టిగా మాట్లాడగలిగిన వ్యక్తులు వీరు. ఏదైనా ఒక్కసారి పట్టుపట్టారంటే దాన్ని వదలకుండా ఒక విక్రమార్కుల్లా కష్టపడే వ్యక్తులు. అలాంటి వారిని బాధ పెడితే వీరు అసలు సామాన్యంగా ఉండరు. అయితే గత కొంతకాలంగా మకర రాశి వారికి ఇప్పుడు జీవితం రెండు దారుల మధ్య చిక్కుకుపోయింది. ఒకవైపు వ్యక్తిగత జీవితంలో ఒత్తిడి, మరోవైపు పనిలో కఠినమైనటువంటి సమయం నడుస్తున్న పరిస్థితి. మీరు ఎంతో సహనం ప్రదర్శించినప్పటికీ ఎవరో ఒకరు వీరు మీ యొక్క పరిమితులు దాటే ప్రయత్నం చేస్తున్నారు. వీడు స్నేహితుడు కావచ్చు, ప్రేమికుడు కావచ్చు, లేక కుటుంబ సభ్యుడు కూడా కావచ్చు. ఇప్పటికే కొద్ది రోజులు మౌనం విరోధం మౌన రోజులుగా మౌన విరోధం సాగుతున్న సాగుతూనే ఉంది. అక్టోబర్ పది నాటికి ఇవి మాటలుగా పేలే ప్రమాదాలు ఉన్నాయి. ఈరోజు ప్రధానమైనటువంటి విషయాన్ని మనం ఒకసారి ప్రధానంగా వివరంగా చూసినట్లయితే కనుక ఈరోజు పదవ తేదీ మీకు తగాద యాదృచ్ఛికం కాదు. ఈరోజు చంద్రుడు కేతువు కలిసి మీకు ఈరోజు రా మీ యొక్క రాశిపై ప్రభావం చూపుతున్నాయి. దాంతో చిన్న చిన్న మాటలు పెద్ద గొడవలుగా మారే అవకాశం ఉంది. ఆ యొక్క వ్యక్తి మీపై ఉన్నటువంటి ఈర్ష లేదా అపార్థం వల్ల దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. పాత తగాదా భావోద్వేగాల ఆధారంగా జరుగుతుంది. అందుకే మీరు ఎంత గెలిచినా ఎంత గెలిచి ఎంత తెలివిగా ఉండగలుగుతారో అంతే ఈరోజు నియంత్రణలో ఉంటుందని మీరు గమనించాలి. అసలు పరిణామం ఈ యొక్క పరిణామం ఈ పరిస్థితి ఎందుకు వస్తుందో ఒకసారి చూసినట్లయితే ఇది కర్మ ఫలితములో భాగం. గత కొన్ని నెలలుగా మీరు ఒక విషయం గురించి నిరంతర నిరంతరం మౌనంగా ఉంటూ దాన్ని సహి సహించారు. అది ఒక సమయానికి చేరుకుంది. ఇప్పుడు దాచుకున్నటువంటి మాటలు బయటకు రావాల్సిందే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈరోజు మీ రాశిపై మౌన క్షోభ యోగం ఉంది. అంటే లోపల దాచుకున్న ఆగ్రహం బయటపడుతుంది. కానీ దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే ఈ పరిణామం మీ జీవితంలో చాలా ఇబ్బందిని చేస్తుంది. అదే మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేయగలిగితే ఈ పరిణామం మీ జీవితంలో కొత్త మార్గం తెరిచే ఒక ముఖ్యమైనటువంటి విషయం అవుతుంది. కాబట్టి ఈరోజు ప్రధానంగా మీకు జరిగే పరిస్థితులు ఏంటంటే, ఎంతో కాలంగా మీరు ఆఫీస్లో మీ యొక్క కొలీగ్ కావచ్చు, మీకు వారికి మధ్య మాటలనేవి పెద్దగా లేకుండా మౌనంగా యుద్ధం సాగుతూ ఉన్నటువంటి పరిస్థితి. కానీ మీ యొక్క కొలీగ్ ఈరోజు అనుకోని విధంగా మీపై ప్రశ్నల వర్షం కావచ్చు, మాటల వర్షం కావచ్చు, లేదా మీపై లేనిపోయినటువంటి అపనిందలు వేసి మిమ్మల్ని నలుగురిలో కాస్త నవ్వుల పాలు చేసి తానేదో లబ్ధి పొందాలనే ఒక ఆలోచనలో ఉండడం, అది ఇన్ని రోజులుగా మీ మీద మీకు వారికి మధ్య మాటలు లేకపోయినా ఒక యుద్ధస్థాయి వాతావరణం ఉన్నా అది ఇప్పుడు పూర్తిగా మాటల రూపంలో బయటపడుతుంది ఈ యొక్క గ్రహస్థితి కారణంగా. అంతేకాదు, స్నేహితులు కూడా ఎన్నో రోజులుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి వ్యక్తుల ద్వారా వ్యక్తులు, స్నేహితులు నిజానికి అనుకోని విధంగా ఈ యొక్క గొడవలు జరుగుతాయి. అంతేకాదు, మీరు ఎప్పటి నుంచో పూర్తిగా ధనం ఒకరికి ఇచ్చి వారు మీకు ఇవ్వకుండా పూర్తిగా మీకే పంగనామాలు పెట్టాలనేటువంటి ఉద్దేశంలో ఉన్నటువంటి వ్యక్తి యొక్క ఉద్దేశం మీకు ఈరోజు పూర్తిగా అర్థమైపోతుంది. దాంట్ దాంతో ఒక్కసారిగా మీకు అదుపు లేనటువంటి కోపం వస్తుంది. మీకు మాటల యుద్ధమే కాదు, ఒక్కసారిగా మీరు విరుచుకుపడేటువంటి పరిస్థితి కూడా ఎదురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రధానంగా ఈరోజు మీకు దీనివల్ల కొన్ని లాభాలు, కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏంటంటే, ఈ తగాదా ద్వారా మీరు తెలుసుకునే విషయం ఎవరు మీవారు, ఎవరు మీవారు కాదు అని. ముఖ్యమైనటువంటి బంధం ఒక క్లారిటీగా ఒక క్లారిటీకి వస్తుంది. మీ యొక్క స్తబ్దత ఉన్నటువంటి విలువ ఆ వ్యక్తి గమనిస్తాడు. మీకు చిన్న విభేదం తర్వాత మీరు ఒక పెద్ద మానసిక ఉపశమనం పొందుతారు. ఇది ఒక ఇది ఒక మీ యొక్క వ్యక్తిగతాన్ని మరింత బలోపేతం చేసే స్థాయిలోకి తీసుకువెళుతుంది. అయితే ఈ యొక్క పరిస్థితి వల్ల మీకు కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. అవి ఏంటని ప్రధానంగా చూసినట్లయితే ఈరోజు కానీ మీరు జాగ్రత్తగా ఈ తగాదల్లో మీరు హద్దులు దాటితే పెద్ద నష్టం వస్తుంది. మీ కుటుంబ సభ్యులతో విభేదాలు, స్నేహితులతో దూరం, లేదా వర్క్ ప్లేస్లో మీ యొక్క రెప్యుటేషన్ పూర్తిగా కోల్పోయే పరిస్థితులు వస్తాయి. మాట తప్పితే సంబంధం కూలిపోతుంది. కాబట్టి తగాదా మాటలకే పరిమితం కావాలి. చర్యలకు దారితీస్తే మీరు పెద్ద ప్రమాదంలో ఉన్నారని ఉన్నారని మీరు గమనించాలి. కాబట్టి ఇప్పటి వరకు మీ గురించి కొందరికి కాస్త సాఫ్ట్ కార్నర్లో కొన్ని ఉన్నటువంటి కొన్ని ఫీలింగ్స్ కూడా ఈ తగాదాలో మీరు మాట్లాడే మాటల వల్ల మీపై అభిప్రాయాలు కూడా పూర్తిగా మారిపోవచ్చు. కాబట్టి ఈ విషయాన్ని మీరు పూర్తిగా ఈరోజు గమనించి ఎంతవరకు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. అయితే ఈరోజు మీరు ముఖ్యంగా పాటించవలసిన జాగ్రత్తలు ఏంటంటే, ఈరోజు ఎటువంటి స్పందన ఇవ్వడానికి ముందు ఒక్కసారి ప్రశాంతంగా ఆలోచించండి. ఫోన్, చాట్, మెసేజ్ ద్వారా కోపంగా మాట్లాడవద్దు. ఉదయం గోమాతకు గడ్డి పెట్టడం లేదా పసుపు నూలుతో కూడినటువంటి దారాన్ని చేతికి కట్టుకోవడం మీకు ఈ యొక్క రాశికి ఎంతో శాంతిని ఇస్తుంది. కేతు ప్రభావం తగ్గి తగ్గి తగ్గడానికి సాయంత్రం దీపం వెలిగించి శాంతంగా ఐదు నిమిషాలు ధ్యానం చేయండి. ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. అయితే ఈరోజు మీకు ప్రధానంగా చెప్పదలుచుకున్న ముఖ్యమైన విషయం ఏంటంటే, తగాద మనిషిని తగాదలు మనిషిని చెడగొట్టవు, అవి మనిషిని గుర్ గుర్తు తెస్తాయి. ఎవరు నిజమైన వారో, ఎవరు మాయలో ఉన్నారో మకర రాశి వారు ఈరోజు తగాదలు కాకుండా పాఠం నేర్చుకోవాలి. మీ మౌనం మీ శక్తి, దాన్ని మాటలు వృధా చేయవద్దు. ఈరోజు గడిస్తే రేపు మీకు విజయం సాధించడానికి మరింత అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. అలాగే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈరోజు మీరు మీ యొక్క సహనంతో మళ్ళీ మీరు గెలిచి చూపించాలి. అంతేకాని గొడవకు మూలమైనటువంటి విషయాలు మాట్లాడుకొని మీరు గొడవకు మూలంగా ఉన్నట్లయితే చూసే నలుగురికి మీపై చాలా నెగిటివ్ ఆలోచన వస్తుందనే విషయాన్ని మీరు గమనించి మరొకసారి ఈరోజు మౌనంగా ఉంటే మీ జీవితం రేపటి నుంచి నలుగురికి మీ మీద ఒక ప్రత్యేకమైన గౌరవం. ఇతను సాధుకోవు జంతువు లాంటి వాడు, ఎవరితో కూడా అంత సామాన్యంగా ఒక గొడవకు ముందుకు తలదువ్వే వ్యక్తి కాదు అని అందరూ కూడా గ్రమ గమనించి మిమ్మల్ని మెచ్చుకునేటువంటి పరిస్థితులు వచ్చేటువంటి రోజుగా మీరు ఈరోజు ప్రవర్తించండి. మరి ఈ యొక్క వీడియో మీకు నా ఎక్స్ప్లెనేషన్ అంతా పూర్తిగా నచ్చిందని నేను భావిస్తున్నాను. మా వీడియోను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మంచి విషయాలు, అలాగే మంచి వీడియోలు మీకు ఎప్పుడూ తెలుస్తూ ఉంటాయి. అలాగే మీరు ఏ విధంగా సత్ప్రవర్తనలో ఉండాలి, రేపు జరగబోయే ముఖ్యమైన విషయాన్ని మీరు తెలుసుకుంటే మీరు జాగ్రత్త పడడానికి మరింత వీలైతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.